Welcome back to our channel Jaleel Bhai snake Rescue. ఈ రోజు అయితే నేను ఇక్కడ మూట కనబడుతుంది చూడుర్రి. ఈ మూట అయితే ఏంటిదని అనుకుంటున్నారు కావచ్చు. ఈ మూటలో ఉన్నాయి మాత్రం మొత్తం పాములే ఇండ్ల. ఈ మూటలో అంటే ఇక బండి మీద వేసుకొని తీసుకొని వెళ్తున్నా మంచి హ్యాబిటేట్ ఏరియాలోకి. ఇందులో మొత్తం అయితే పాములే ఉన్నాయి. మొత్తం పాముల్ని మంచి అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడానికి అయితే వెళ్తున్నాను. అయితే నేను ఇక్కడ తోవ మీద ఎందుకు ఆగినా అంటే మా ఫ్రెండ్ వస్తా అని చెప్పిండు. అయితే ఏమైందంటే కొంచెం టైం ఉందట, అయితే వస్తున్నా అన్నాడు. కొంచెం ఇంకా అన్నం తినలేదు, ఆయన అన్నం తినొస్తాడు. మనకి ఎందుకంటే వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి మా ఫ్రెండ్ వస్తుండు, అందుకోసం ఇక్కడ నేను వెయిట్ చేస్తున్నా. వీడియో చేసిన తర్వాత అయితే నేనైతే ఈ పాముల్ని తీసుకొని మంచి అడవి ప్రాంతంలోకి వెళ్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే ఫుల్ వీడియో మీకు చూపెడతా, చూస్తూనే ఉంటారు నా ఛానల్ని. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay. Hi friends, welcome back to our channel Jaleel Bhai snake Rescue. ఈరోజు అయితే నేను కొన్ని పాములు అయితే తీసుకొచ్చిన రిలీజ్ చేయడానికి. ఈ సంచి లోపల ఉన్నాయి పాములు. కొన్ని పాములు ఉన్నాయి. వీటి పట్ల నేను మీకు అవగాహన చెప్తా. ఆ పాములు ఏవి విషపూరితమైనవి, ఏవి విషం లేని పాములు అన్ని చెప్తా. ఫుల్ క్లారిటీ తోటి వీడియో అయితే ఉంటది. వీడియో ఎక్కడ స్కిప్ కొట్టకండి, ఫుల్ వీడియో అయితే చూడండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారు ఉంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో అయితే అస్సలు మిస్ చేయకండి, ఓకేనా? అయితే మనం ఇప్పుడు నేను మీకు చూపెడతా ఇందులో ఎన్ని పాములు ఉన్నాయో. మీరు కూడా కౌంట్ చేయరు ఇందులో ఎన్ని ఉన్నాయో, నేను చెప్తా కూడా. ఈ పాములు ఉన్నాయి చూద్దాం. ఈ సంచి లోపల రెండు ర్యాట్ స్నేక్స్ ఉన్నాయి. మేల్ ఫీమేల్ రెండు ఒకటే జగల పట్టడం అయితే జరిగింది. ఇది నేను లాస్ట్లో రిలీజ్ చేస్తా. చాలా బిగ్ సైజ్ ఉన్నాయి, పక్కకు పెడదాం ఇది. తర్వాత వచ్చేసి ఇది లోపల very big size cobra snake ఉంది. చాలా అంటే చాలా బిగ్ సైజ్ ఉంది. ఇది కూడా అక్కడ పెడదాం. తర్వాత వచ్చేసి ఇది కోబ్రా స్నేక్, అంటే విషపూరితమైన నాగుపాము ఇక్కడ ఒకటి. తర్వాత వచ్చేసి ఇది కూడా నాగుపాము. ఇది కామన్ క్రేట్, అంటే కామన్ క్రేట్ అంటే కట్లపాము. దీని పట్ల మీకు మొత్తం మంచి క్లారిటీ తోటి నేను వీడియో అయితే చూపెడతా. ఎందుకంటే ఇది నాకు, నేను నా రెస్క్యూలో ఇది ఒకటి సెకండ్ టైం నాకు ఇది కామన్ క్రేట్ కనబడు. ఇది పాము ఎట్లా ఉంటది అండ్ ఈ పాము ఏ టైంలో వెళ్తది మొత్తం కూడా నేను మీకు చెప్తా.
ఇది కూడా కోబ్రా స్నేకే. ఇది కూడా కోబ్రా స్నేకే. ఇది చూసి అయితే ఆయన మరి నేను ఏమైనా తినడానికి తెచ్చుకున్నా అనుకున్నారు, కాదు. ఇది అక్కడ ఇంటి దగ్గర ఏమైతే దొరకలేదు. అయితే వాళ్ళు మన దగ్గర ఈ బాక్స్ ఇస్తే ఈ బాక్స్ లో అయితే వేయడం జరిగింది. ఇందులో వాటర్ స్నేక్ అయితే ఉంది. ఇలా చెక్కెడ్ కీల్ బ్యాక్ అంటారు దీన్ని. ఇది నాన్ వెనమస్ నాన్ పాయిజన్. ఇది కూడా ఉంది ఇక్కడ. మనమైతే ఇలా ఫస్ట్ అయితే వాటర్ స్నేక్ అయితే రిలీజ్ చేద్దాం. ఇక సంచి కూడా ఇక్కడ ఊగుతుంది చూడండి, ఇవి కూడా వెళ్ళిపోవడానికి చూస్తున్నాయి. సంచి కూడా కదులుతుంది. వాటర్ స్నేక్ ఉంది, రిలీజ్ చేద్దాం ఫస్ట్. మెల్లమెల్ల ఒకదాని ఇంకొకటి రిలీజ్ చేద్దాం. ఇవి కోబ్రా స్నేక్ ఉన్నాయి. ఇక ఇవి మొత్తం ఒక్కటేసారి నేను మీకు చూపెడతా ఎట్లా నిలబడతాయి అనేది. So Indian spectacled cobra snake సంచి అయితే కదులుతూనే ఉన్నది. ఇప్పుడు బయటికి పోదామని కదులుతా ఉన్నది. ఈ కోబ్రా స్నేక్ అయితే మనమైతే రిలీజ్ చేసేద్దాం మంచి హ్యాబిటేట్ ఏరియాలో. చాలా మంది ఏమనుకుంటారంటే ఇక్కడ దగ్గర ఎక్కడ ఇడిచిపెడతాడు అని అనుకుంటారు. అట్లా ఏముండదు, దూరమే దీని అయితే వదిలివేయడం జరుగుతుంది. దగ్గర ఎక్కడ కూడా నేనైతే వదిలివేయ, మంచి హ్యాబిటేట్ ఏరియాలనే రిలీజ్ చేస్తా. దీని అయితే వదిలేద్దాం. కొంచెం పెడతా. పోతుంది పాము అయితే వెళ్ళిపోతుంది చూడరి. బండి కోబ్రా స్నేక్ ఉంది ఇందులో కూడా, ఇది కూడా రిలీజ్ చేద్దాం. So Indian spectacled cobra snake. చాలా మంది ఇట్లా అయితే లేపుతా ఉంటారు. ఇట్లాంటి ట్రై మాత్రం అసలు చేయకండి, ఎందుకంటే ఎప్పుడైనా బైట్ అయ్యే అవకాశం ఉంటుంది. కోబ్రా స్నేక్ చూసిరా ఎట్లుందో? కింగ్, కింగ్, కింగ్ అంటే కింగ్ లెక్క ఉంటుంది అన్న పాము. दिख रहा है?
ఇందులో కూడా ఒక పాము ఉంది, ఇది కూడా రిలీజ్ చేద్దాం. ఇది కూడా కోబ్రా స్నేక్. ఇక్కడ నేను ఈ పాముల్ని చూస్తున్నా. నెక్స్ట్ అక్కడ సంచి కదులుతూనే ఉన్నది. ఇంకా చూడు, అదే సంచి కదులుతుందా? దగ్గర వచ్చి చూడు మంచిగా. సంచి అయితే కదులుతుంది. ఓకే, దీనిలో ఒక పాము అయితే వెళ్ళిపోతుంది చూడు. ఇది ఏందా? Cobra snake. ఇది కూడా కోబ్రా స్నేక్. సాధారణంగా ఈ నాగుపాములు ఎక్కువ వస్తుంటాయి. ఓకే, దీన్ని కూడా రిలీజ్ చేసేద్దాం, ఎందుకంటే ఇది స్పీడ్లో ఉంది. వెళ్ళిపోమా. కోబ్రా స్నేక్, దీన్ని కూడా మనం రిలీజ్ చేసేద్దాం. ఓకే, దీన్ని రిలీజ్ చేసేద్దాం. ఇలాంటి స్టంట్ అయితే మనకు అవసరం లేదు. ఓకే అమ్మ, వెళ్ళిపో. ఈ పాము గురించి చెప్తా అని అన్నాను, అయితే నేను చెప్తా చూడుర్రి. అండ్ తెలుగులో చెప్తా, హిందీలో కూడా చెప్తా. సంచిని అయితే ఇది కదులుతూనే ఉంది. మీరు ఇది కూడా చూడాలి, ఎందుకంటే ఇవాళ బిగ్ సైజ్ ఉంది. ఇది చెప్పిన తర్వాత అవి రెండింటిని మొత్తం రిలీజ్ చేస్తా. ఇది కామన్ క్రేట్ అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి కామన్ క్రేట్ అంటారు, తెలుగులో కట్లపాము అని అంటారు. చాలా మందికి ఇది కట్లపాము ఎట్లుంటుంది అనేది తెలియదు. కట్లపాము అని అంటే మెయిన్గా ఇట్లా బ్లాక్ ఉంటుంది, బ్లాక్ ఉండి తెల్ల చారాలు అనేటివి ఉంటాయి. దీన్ని విషపూరితమైన కట్లపాము అని అంటారు. హైలీ వెనమస్ స్నేక్ అంటే ఇదే పాము. ఇది ఏంటంటే రాత్రిపూట బాగా జర్నీ చేస్తుంది అన్నట్టు. నైట్ టైంలోనే ఇది బయటకు వస్తుంది, నార్మల్ టైంలో ఎప్పుడు రాదు. ఇది బయట చేసినా కూడా ఒక చీమ కుట్టినట్టు ఉంటుంది. మనిషి ఎప్పుడు అంటే చనిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇది కాటు వేసిందంటే. ఇది మీకు తెలవాలని చెప్పి నేనైతే మంచిగా దీన్ని చూపెడుతున్నా చూడు. ఇప్పుడు దీన్ని రిలీజ్ చేద్దాం.
Real common krait. చాలా మందికి పాము తెలియక ఏంటంటే వట్టి వానకోయిల పాము వచ్చినా కూడా ఆ విషపూరితమైన పాము వచ్చింది, మేము చంపేసినాం దాన్ని అని అంటారు. విషపూరితమైన పాము అనేది ఇట్లా ఉంటుంది చూడుర్రి. ఇది రియల్ కట్ల పాము, కామన్ క్రేట్ అంటే ఇట్లా ఉంటుంది. దీన్ని మనం రిలీజ్ చేసేద్దాం. చాలా స్పీడ్ ఉంటుంది, దీన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. దీన్ని కూడా మనం రిలీజ్ చేద్దాం. మీరు ఎప్పుడైనా చూసి ఉండరు ఇంత పెద్ద పాము, చాలా పెద్దగా ఉంది. అంటే మూత తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా ఉంటుంది, మూత తీయడానికి చూసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇది పడగనే వెరైటీగా ఉండే అన్నట్టు, మొత్తం వెరైటీ అంటే వెరైటీగా. పాములు ఏంటంటే ఓన్లీ ఆకర్షణ చూస్తాయి అన్నట్టు, ఆకర్షణ అనేది చూస్తాయి. చాలా బిగ్ సైజ్ ఉన్నది పాము. అంటే కొంచెం విడవడానికి వచ్చింది, చాలా పెద్దగా ఉంది. దీని పడగ వెనక చూడుర్రి. ఇవి నేను పట్టిన కాడ వాళ్ళు ఏమన్నారంటే ఇది దేవుని పాము, ఆ దేవుని పాము అయితే ఇట్లా ఉంటుంది అంటారు. అట్లయితే ఏం లేదు. ఇవి చిన్నగా ఉన్నప్పుడు ఏదన్నా ఇరుక్కపోయి సపోజ్ దెబ్బ గిట్లా తగిలి ఏదన్నా ఉంటే గిట్లా ఈ పడగ అనేది ఇట్లా అవుతుంది అన్నట్టు. చిన్నప్పుడు జరిగిందే ఉంటుంది, ఆ తర్వాత అయితే ఏమైతే అట్లా కాదు. ఓకే ఫ్రెండ్స్, చలో. పని చేయండి. అంటే ఇట్లా ఉన్నది చూసారా? దీన్ని చూసి చాలా మంది ఒక ఫోటోలు కొట్టు అందులో ఒక రెండు మూడు. కోసం కోసం దీన్ని. ఫోన్ నిలబడి పెట్టు, చక్క పెట్టు. రెడీ, ఆన్ the way, వేయడానికి రెడీ ఉంది పాము. ఓకే, దీన్ని కూడా మనం హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేస్తున్నాం. అండ్ అది కూడా వెళ్ళిపోతుంది. ఇట్లా అడ్డం అడ్డం పెట్టు, అడ్డం పెట్టు, ఫోన్ అడ్డం. నేను మీకు చెప్పిన ఇవైతే మేల్ ఫీమేల్ ఇప్పుడైతే రిలీజ్ చేస్తా. చాలా పెద్దగా ఉన్నాయి పాములు ఇవి.
ఓకే, వేసిన ఆల్రెడీ సంచి. Indian rat snake. ఇంకొకటి కూడా ర్యాట్. రెండు ర్యాట్ స్నేక్లే. పోర్రి, పోర్రి, పోవడానికి, మిమ్మల్ని పోవడానికి మంచి తీసి పెట్టడానికే తెచ్చింది కదా. ఏంటి తమాషా? మంచిగా బతకడానికి తీసుకొచ్చింది. పొడుగులో పెట్టుకోండి. రిలీజ్ చేసేద్దాం. ఈ ఫస్ట్ అయితే ఇది రెడ్ తీసి పెడదాం. చలో జామా, వెళ్ళిపో.
అది కనబడకుండా మీకు.
ఇది చాలా బిగ్ సైజ్ ఉంది ర్యాట్ స్నేక్. చలో, జో.
అది కరెక్ట్ ప్లేస్ కనబడే ప్లేస్ పెట్టు. అలా కనబడతలే సరిగా.
వచ్చిన పాములన్నీ సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం జరిగింది. చూడండి, మంచి హ్యాబిటేట్ ఏరియాలో మొత్తం పూర్తి పాములు అయితే నేను తీసుకొచ్చి రిలీజ్ చేసిన. ఓకే, నా పని గిట్లా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు కూడా ప్రతి ఒక్క వీడియో సండే 4:30కి ఖచ్చితంగా నేను వేస్తా వీడియో, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, సేవ్ స్నేక్స్, సేవ్ animals. Okay, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.